గారు మాట్లాడతారు.
హలో అండి, thank you, thank you for coming. నాకు లైఫ్లో ఇదే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనుకుంటా. ఆయన మా నాన్నగారు పుట్టినరోజున ఆయనతో లేకుండా ఇలా మీతో ఉన్నందుకు. So it's very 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 special. So దానికి నేను I have to thank Anil garu and my producer partner Sahu గారికి to give me this superb experience. మళ్ళా లైఫ్ టైమ్ ఎక్స్పీరియన్స్ నాకు ఇది. So thank you so much. And ఇదే స్టైల్తో ఇంకొంచెం ఎనర్జీతో మేము సంక్రాంతికి వస్తున్నాము. సో మీ లవ్ అండ్ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటూ thank you so much and wishing our megastar a very happy birthday. Thank you, thank you
Thank you so much, ma'am. Mega daughter to mega producer. I think this is very, very memorable for you.
very much. Thank you.
So hearty congratulations on that. Before Anil Ravipudi garu మాట్లాడే ముందు మాకు మీ ముగ్గురు ఈ సినిమా అనౌన్స్మెంట్ టైంలో మన లేడీ సూపర్ స్టార్ నయనతార గారితో చేసిన ఆ పోజ్ కావాలి. మైక్ మైక్. మీరు ముగ్గురు ఒక్క అడుగు ముందుకు వేరా? ఎస్, కమాన్, రఫ్ ఆడిస్తా. ఏ సూపర్. ఎస్, మరి ఈ సంక్రాంతి.